Audio, Audio Jungle. Audio Jungle.
తులారాశి వారు ద్ర ధనత్రయోదశి పండగ కాల సమయంలో ఎలాంటి విధులను పాటించడం వలన మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళుమంటూ మన ఇంటికి ఎలా వస్తుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదం కలిపితే తులారాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు. రాశిలోనే రవి బుధుడు సంచారం చేయడం, రెండవ స్థానంలో శుక్ర భగవానుడు సంచారం చేయడం, పంచమ స్థానంలో శని భగవానుడు ఉండడం, ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడము, అష్టమంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం, భాగ్యస్థానంలో కుజ భగవానుడు ఉండడం, వ్యయంలో కేతు సంచార స్థితి ఉన్నప్పుడు ఈ యొక్క ధనత్రయోదశి పర్వకాలం వచ్చినటువంటి పరిస్థితుల్లో కొత్తగా వచ్చినటువంటి ఒత్తులతో అంటే పత్తి చేత మనము ఇంట్లో కొబ్బరికాయను పగలగొట్టి సగభాగానికి విడదీసి వాటిపైన కుంకుమను పూసి కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం లక్ష్మీదేవికి ఆనందకరం చెప్పి గమనించాలి. ఇంటి సింహద్వారం బయట బొబ్బర్లతో చేసినటువంటి పిండితో ప్రమిదలను ఏర్పాటు చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, వాహన ప్రమాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు, ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకుంటున్న విజయం తులారాశి వారి సొంతమవుతుందని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, ఈ వ్యవసాయ రంగంలో ఉండబడిన వారందరికీ ఓపిక ద్వారా తులారాశి వారికి విజయం అని చెప్పి గమనించాలి.